హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ టీచర్లకు సహాయకులకు గవర్నమెంట్ అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో సహాయకులను పదవీ విరమణ వయసు 65 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు సంబంధిత పూర్తి వివరాలను ఏప్రిల్ 30వ తేదీ మంగళవారం లోపల పంపించాలని చెప్పి, అనగా మంగళవారం వరకు పంపించాలని తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ సోమవారం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సిబ్బంది పుట్టిన తేదీని పాఠశాల బోనఫైడ్ సర్టిఫికేట్ లేదా టీసీ లేదా మార్క్ మెమోల ప్రకారం గుర్తించాలని చెప్పి శిశు సంక్షేమ శాఖ సూచించడం జరిగింది. ఇది తెలంగాణకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అండి. అంతేకాకుండా ఇంకొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఈ ధృవీకరణ పత్రాలు లేకపోతే, అంటే అంగన్వాడీ టీచర్లకు ఏజ్కి సంబంధించిన ధృవీకరణ పత్రాలు లేకపోతే ఆ గుర్తింపు పొందిన జిల్లా వైద్యాధికారి జారీ చేసిన బోన్ డెన్సిటోమెట్రీ నివేదిక లేదా వైద్య ధృవీకరణ పత్రం ఇవ్వాలని పేర్కొంది. పదవీ విరమణ పొందే అంగన్వాడీ టీచర్కు 1,00,000 రూపాయలు, మినీ అంగన్వాడీ టీచరు సహాయకులకు 50,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇవ్వనుందన్నమాట. పదవీ విరమణ చేసిన వారికి ఆసరా పెన్షన్లు మంజూరు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఇదండి తెలంగాణకు సంబంధించిన ఇంపార్టెంట్ అంగన్వాడీ టీచర్లకు సంబంధించి అప్డేట్. ఇందులో ముఖ్యమైన అంశాలు ఏమిటంటే 65 సంవత్సరాలు నిర్ణయించిన విషయం మీ అందరికీ తెలిసింది. తెలంగాణ ప్రభుత్వము అంటే పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలుగా నిర్ణయించింది. 60 సంవత్సరాలు నిండిన వారికి అందరికీ కూడా ఈ ప్రోత్సాహకాలు ఇప్పుడు లభించబోతున్నాయి. వారి వయసు 65 సంవత్సరాలను ఎలా నిర్ధారించుకుంటారంటే, వాళ్ళు బోనఫైడ్ సర్టిఫికెట్, తర్వాత 10th class mark list లేదా తర్వాత డాక్టర్ ద్వారా వచ్చిన, జిల్లా వైద్యాధికారి ద్వారా వచ్చిన వైద్య సర్టిఫికెట్ ద్వారా వీరికి 60 సంవత్సరాలు నిండినాయి అనే విషయాన్ని తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ 1,00,000 రూపాయలు టీచర్కు, మినీ తర్వాత సహాయకులకు 50,000 చొప్పున ఇవ్వబోతున్నారు. రిటైర్మెంట్ అయిపోయిన వెంటనే వారికి ఆసరా పింఛన్లు మంజూరు చేస్తామని కూడా తెలపడం జరిగింది. ఇదైతే తెలంగాణ అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి, మినీ అంగన్వాడీ వర్కర్లకి చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అండి. సో ఇది ఇవాల్టి ముఖ్యమైన అప్డేటు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సమాచారాలను నేను మీకు చేరవేస్తాను. Thank you.